కొట్టవయ్యా, కొట్టవయ్యా. కొట్టలేను సార్. ఏ?
మొన్ననే మా పిల్లలందరికీ వీరి ప్రభుత్వంలో తల్లికి వందనం పడింది. నేను వీళ్ళని కొట్టలేను సార్.
ఏయ్, నువ్వు కొట్రా. కొట్టవయ్యా.
క్షమించండి సార్.
కొట్టలేను మేడం.
ఏ?
మొన్ననే మా నాన్నకు రైతు భరోసా పడింది, 4000 పింఛను కూడా వస్తుంది. మా తమ్ముడికి డిఎస్సి జాబ్ కూడా వచ్చింది.
పోండి, అందరు బయటికి వెళ్ళండి.
వీడికి నేను తిరిగి ఇవ్వాల్సిన బాకీ చాలా ఉంది.
కల్తీ మద్యం, కల్తీ నెయ్యి, బాబాయ్ మర్డర్ కేసు.
ఏంట్రా చదువుతున్నావు?
నెక్స్ట్ మీ అన్న జైలుకి వెళ్ళే కేసులో.